జెండా, సిఐటియు జెండాని మన యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు రామ్
జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
పైన దానికెందుకు ఇంకా?
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. ఆ పూలు అందరూ.
సార్, సార్, ఒక్కసారి. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
దోచుకుంటా ఉన్నారు. ఇటీవల ఈ నియోజకవర్గంలో, ఈ కార్పొరేషన్లో మున్సిపల్ కార్మికులు ఆయన 3,500 రూపాయలు గవర్నమెంట్ తెచ్చితే దాంట్లో నుంచి కార్మికులకు వచ్చేది 12,500. అంటే 15,500కి 15
Okay sir.
K Umamaheswararao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం.
ఈడ ఉంది.
సిఐటియు అఖిల భారత మహాసభలు ఈ సంవత్సరం డిసెంబర్ 31 నుండి 2026 జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరగబోతా ఉన్నాయి. దీనికి ముందు అన్ని రాష్ట్రాల మహాసభలు, రంగాల మహాసభలు, జిల్లాల మహాసభలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మున్సిపల్ ఫెడరేషన్కి సంబంధించి జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర మహాసభ నవంబర్ 15, 16 తారీఖుల్లో ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో జరుగుతూ ఉంది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి క్రమం తప్పకుండా ఈ మహాసభలు నిర్వహిస్తాము. ఈ మహాసభల్లో గత 3 ఏళ్లలో మేము నిర్వహించినటువంటి పోరాటాలు, అనుభవాలు, ప్రభుత్వాల పాత్ర, కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇందులో మేము చర్చించి రూపొందించుకోవటం జరుగుతుంది. ప్రస్తుతం కేంద్రంలో మోడీ ప్రభుత్వం కానీ, ఇక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం మీద కత్తి దోస్తూ ఉంది. ఇటు రైతాంగాన్ని, గ్రామీణ పేదల్ని మొత్తాన్ని నట్టేట ముంచుతూ ఉంది. లేబర్ కోడ్స్ పేరుతోటి రకరకాల మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. కార్మిక చట్టాల్లో మార్పులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కారుచౌకగా అమ్మేస్తూ ఉన్నారు. ఈ దేశాన్ని అదాని అంబానీలకు అడ్డాగా మారుస్తున్నటువంటి పరిణామాలు కొనసాగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి మేము అధికారంలోకి వస్తే అందరికీ మంచి రోజులు తెస్తా ఉన్నారు. ఏడాది పాలన అయిపోయిన తర్వాత మేము మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు ఎక్కడ చూసినా ప్రతి వాళ్ళు సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, పేదలు కానీ, కార్మిక వర్గం, స్కీమ్ వర్కర్లు, వీళ్ళందరితో పాటు ఈరోజు మున్సిపల్ కార్మికులు 7 ఏళ్ల క్రితం జీతాలు పెరిగాయి, ఇప్పటి వరకు జీతాలు పెరగల. ఈ ప్రభుత్వం వచ్చిన వెంట నుంచే ఈ 16 నెలలుగా ఈ ప్రభుత్వం దగ్గరికి అనేక సార్లు రాయబారాలు నిర్వహించాం, జీతాలు పెంచండి. గతంలో 17 రోజుల సమ్మెకాలం సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయమన్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, దాన సంస్కారాలు 15,000 నుంచి 20,000 పెంపు కానీ, పట్టణాలు విస్తరిస్తున్నాయి, పట్టణాలు విస్తరణ మేరకు సిబ్బంది సంఖ్యను పెంచమంటా ఉన్నాం. ఇవేమీ చేయకుండా 60 ఏళ్ళు వచ్చినాయి మీరు రిటైర్ అయిపోండి ఉద్యోగులు అంటున్నారు. కానీ ఉద్యోగులకు ఇచ్చే ఏ ఒక్క ప్రయోజనం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్ల. పైగా పిల్లల కన్నా ఉద్యోగాలు ఇచ్చి ఆ కుటుంబాలకి దీపం నిలబెడతారంటే అది కూడా చేయట్లేదు. ఈ రకంగా పనిచేసే కార్మికుల మీద పని భారం పెరుగుతుంది. వందలాది మంది, వేలాది మందిని రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకో వైపు చూసుకుంటే ఖాళీ పోస్టుల్లో 8 లక్షల నుంచి 12 లక్షల రూపాయలకి బేరాలు పెట్టి అమ్ముకున్నటువంటి పరిస్థితి కూడా పెరుగుతూ ఉంది. ఇటువంటి విధానాలన్నింటి మీద ఈ మహాసభలో చర్చిస్తున్నాం. మున్సిపల్ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు, సమస్యలు పరిష్కారం చేయకుండా ఈ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తాను. కానీ చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రైవేటీకరణకి పెద్దపీట వేస్తాం. కార్మికులు అడుగుతుంది మా ఉద్యోగాలు పర్మనెంట్ చేయమని, మాకు కూడా డిఏ ఇవ్వమని, మా పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వమని. ఇవి అడుగుతుంటే ఇవన్నీ చేయకుండా ప్రైవేటీకరణ పేరుతో కార్మికుల జీవితాలను నట్టేట ముంచే పని చేయబోతా ఉంది. వర్కౌట్ సోర్సింగ్ పేరుతో ఇప్పటికే నెల్లూరులో ప్రారంభించారు. నెల్లూరులో కార్మికులు తిరగబడ్డారు. వీరోచితమైన పోరాటం చేసి ప్రభుత్వ విధానాలను వెనక్కొట్టారు. కానీ ఇప్పుడు ఏలూరులో అమలు చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్కౌట్ సోర్సింగ్ పేరుతో కార్మికులందరినీ మున్సిపాలిటీల నుంచి గెంటేసి దళారీలకు అప్పగించాలనేటువంటి కుట్రలు సాగుతున్నాయి. ఈ కుట్రలకు భవిష్యత్తులో కొనసాగటానికి లేదు. గతంలో ఇదే తెలుగుదేశం 279 జీవో తీసుకొచ్చి మున్సిపల్ కార్మికులందరినీ తాకట్టు పెడతానికి ప్రయత్నం చేస్తే సిఐటియు ఎర్ర జెండా 4.5 సంవత్సరాలు పోరాటం చేసి దాన్ని వెనక్కి పెట్టాం. కానీ మళ్ళీ చంద్రబాబు గారు దాన్ని ముందుకు తెస్తున్నారు. ఇది కార్మికుల భవిష్యత్తుకు ఉపయోగపడేది కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేది కాదు. పట్టణ ప్రజల్ని, కార్మికుల్ని అందరినీ ఇబ్బందులు పాలు చేసేటువంటి ఈ విధానాన్ని మానుకోమని, లేని పక్షంలో కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని రాబోయే రోజుల్లో దీర్ఘకాలిక సమ్మెకి వెళ్ళడానికి కూడా మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉంటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నారు.